అనాథ శరణాలయానికి చందా అంటూ పట్టపగలు ఓ ఇంట్లో దొంగలు చొరబడి సినీ ఫక్కీలో చోరీకి పాల్పడ్డారు. శ్రీకాకుళం జిల్లా Palasa కాశీబుగ్గ మున్సిపాలిటీలో గల తిలక్ నగర్లో జరిగిన ఈ ఘటన స్థానికంగా కలకలం సృష్టించింది. గతంలో బైక్లు దొంగలించిన సందర్భాలుండగా ఈసారి ఏకంగా ఇంట్లో చొరబడి డబ్బు దోచుకుపోవడంతో పట్టణ వాసులు బెంబేలెత్తారు. పట్టణానికి చెందిన ఊన్న గోవింద్ ఇంటికి ఓ ఆగంతకుడు ముందుగా వచ్చి కాల్ బెల్ కొట్టాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్న రెస్టారెంట్ యజమాని కుమార్తె ఇంటి లోపల నుండే ఎవరు అని అడగడంతో అనాథ శరణాలయం నుంచి వచ్చానని ఆగంతకుడు చెప్పగా ఇంట్లో ఎవరూ లేరని చెప్పింది. వెనుదిరిగి కొద్ది నిమిషాల్లో ఇద్దరు వచ్చి పెళ్లి కార్డు ఇవ్వడానికి వచ్చామని చెప్పడంతో పాపం ఆ బాలిక తలుపు తీసింది. సినీ పక్కీలో చొరబడిన ఇంట్లో ఒంటరిగా ఉన్న తన కుమార్తెను చిత్రహింసలకు గురిచేసి లక్ష యాభై వేల రూపాయల నగదును దోచుకెళ్లారని బాధితుడు తెలిపాడు. బాధితుని ఫిర్యాదు మేరకు క్లూస్ టీం చేరుకుని వేలిముద్రలను సేకరించారు. కేసు నమోదు చేసుకున్న కాశీబుగ్గ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నా పేరు ఓన గోవిందరావు, మా తిలక్ నగర్ కాశీబుగ్గ. నేను వ్యాపారం పరంగా పదకొండు పావుకి నేను రెస్టారెంట్కి వెళ్ళిపోయాను. మా మిస్సెస్ బరంపురం క్యాంప్ వెళ్ళారు. ఈలోపు ఒక అతను వచ్చి కాలింగ్ బెల్ కొట్టారు. పాప ఒక్కదే ఉంది, పాప జాబ్ చేస్తుంది ల్యాప్టాప్లో, house from work from home. ఎవరు అని అడిగితే నేను అనాథాశ్రమం నుంచి వచ్చానమ్మా అంటే, ఎవరు లేరండి, డబ్బులు ఏం లేవు, వెళ్ళిపోండి అని చెప్తే, లేదమ్మా మీ డాక్యుమెంట్స్ చూడండి, అది చూస్తే మీరు డబ్బులు ఇస్తారంటే, ఎవరు లేరని మీరు వెళ్ళిపోండి అని చెప్తే, అతను వెళ్ళిపోయిన ఐదు నిమిషాలకి ఒక ఫ్యామిలీ వచ్చారు. పెళ్లి కార్డు పట్టుకుని వచ్చారు. మీ నాన్న ఫ్రెండ్ని తలుపు తీయమ్మ, పెళ్లి కార్డు చెప్పడానికి వచ్చామంటే పాప తలుపు తీయడం జరిగింది. ఇంతలో పాపని జుత్తు పట్టుకుని హెరాస్మెంట్ అటాక్ చేశారు, కొట్టడం జరిగింది. అలా తీసుకుని వెళ్ళి అన్నీ ఎతికించారు. పాప బెడ్రూమ్కి తీసుకెళ్లారు. పిల్లల బెడ్రూమ్లో ఏం లేకపోగానే మా మా బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ కబ్బోర్డ్లను లాక్ చేస్తే అవన్నీ తీయించారు. ఇందులో డబ్బులు లక్ష యాభై వేలు ఉంటే అవి తీసుకుని పాపని జుత్తు పట్టుకుని అలా మెట్ల మీద నుంచి కిందకి వీడ్చుకుని వచ్చి కింద వదిలేసి వాళ్ళు పారిపోయారు. ఇది జరిగింది.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
పోలీస్ కంప్లైంట్ ఇచ్చామండి. ఎఫ్ఐఆర్ రెడీ అవుతుంది. అది.